హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Amaravati Homes and Builders. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి సార్. ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇది వచ్చేసి మనకి గోడౌన్స్ కానీ, ఈ ఈ పొలం వచ్చేసి గోడౌన్స్ కానీ, లేదంటే ఏదైనా కమర్షియల్కి, కమర్షియల్ ఇండస్ట్రీస్ కానీ పనిచేస్తుంది. ఇది వచ్చేసి రెండు ఎకరాల యాభై సెంట్లు అండి. ఇది వచ్చేసి మనకి కుంటపక్కల విలేజ్లో ఉంటుంది. తార్ రోడ్ ఫేసింగ్, హైవే కూడా పక్కనే ఉంటుంది. చూశారు కదా, చాలా బాగుంటుంది వెంచర్. చూపి మీకు దారి కూడా చూపిస్తాను ఒకసారి. ఇది మన తోటలో నుంచి బయటకు రాగానే ఈ తార్ రోడ్ అండి. ఈ తార్ రోడ్ నుంచి ప్లస్ జస్ట్ మనం ముందుకెళ్ళగానే హైవే ఉంటుంది,
So highway facing
highway facing.
just point కూడా.
చూశారుగా, ఇది హైవే అండి, ఇది హైవే అండి. ఇది వచ్చేసి విజయవాడ టు జగదల్పూర్ హైవే అండి. చాలా పెద్ద రోడ్డు, ఫోర్ లైన్ అన్నమాట. చూశారుగా, జస్ట్ వన్ మినిటే. ఓకే, మా ఛానల్ మరొకసారి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి sir. Thank you very much.